తెలుగుదేశం పార్టీ నుంచి కేంద్ర మంత్రులుగా ఎంపికైన శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, pemmasani chandrasekhar గారి గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. వారు కేంద్ర మంత్రులుగా ఎంపిక కావడానికి వారికి కలిసి వచ్చిన అంశాలు ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఇతను ప్రముఖ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఎర్రన్నాయుడు గారి కుమారుడు. ఎర్రన్నాయుడు గారు 2012లో రోడ్డు ప్రమాదంలో మరణించిన తర్వాత ఇతను మొదటిసారి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటిసారి 2014లో శ్రీకాకుళం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత 2019లో jagan గారి హవాలో కూడా రెండవసారి ఎంపీగా గెలుపొంది ఇతని సత్తా ఏంటో చూపించారు. ఇంకా మూడవసారి 2024లో గెలుపొంది మోదీ గారి సర్కారులో కేంద్ర మంత్రి పదవి పొందారు. pemmasani chandrasekhar గారి విషయానికి వస్తే pemmasani chandrasekhar గారు వృత్తిరీత్యా డాక్టర్. వీరి ఫ్యామిలీ మొత్తం అమెరికాలో స్థిరపడింది. అమెరికాలో you world అనే సంస్థను స్థాపించి ఎంతోమంది యువతకు ఉపాధిని కల్పించారు. pemmasani chandrasekhar గారు 2010 నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం బాధ్యతలు చూసుకుంటున్నారు. ముందుగా 2014లో నర్సారావుపేట ఎంపీ టికెట్ pemmasani chandrasekhar గారు ఆశించారు. అయితే అప్పటికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత రాయపాటి సాంబశివరావు గారు ఆ టికెట్ ఆశించడంతో 2014లో pemmasani గారికి ఎంపీ టికెట్ మిస్ అయింది. తర్వాత 2019లో కూడా ఎంపీ టికెట్ ప్రయత్నించగా అప్పుడు కొన్ని రాజకీయ సమీకరణాల దృష్ట్యా pemmasani గారికి టికెట్ ఇవ్వలేదు. గుంటూరు ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారు రాజకీయాలకి గుడ్ బై చెప్పడంతో గుంటూరు ఎంపీ టికెట్ pemmasani గారికి వరించింది. రామ్మోహన్ నాయుడు గారు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మంచి పట్టున్న నాయకుడు. గడిచిన రెండుసార్లు ఎంపీగా చేసినప్పుడు కూడా పార్లమెంటు ప్రసంగాలలో తనదైన ముద్రను వేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రిగా మొదట రామ్మోహన్ నాయుడు గారి పేరును ప్రతిపాదించారు. ఇంకా pemmasani chandrasekhar గారు ఒక ఉన్నత విద్యావంతుడు. అంతర్జాతీయ వ్యవహారాలు ఇవన్నీ కూడా బాగా చూసుకోగలడు. ఇంకా ఇంకొక విషయం pemmasani chandrasekhar గారికి కలిసి వచ్చిన విషయం ఏంటంటే ఇతను గెలుపొందిన గుంటూరు ఎంపీ స్థానం రాజధాని ప్రాంతం కావడం. రాజధాని ప్రాంతం నుండి ఒక కేంద్ర మంత్రి ఉంటే రాజధానికి సంబంధించిన నిధులు, రాజధాని అభివృద్ధి ఇదంతా బాగా జరుగుతుందని pemmasani chandrasekhar గారికి సహాయ కేంద్ర మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఈ గుంటూరు ఎంపీ స్థానం ముందుగా గల్లా జయదేవ్ గారు గెలిచారు 2019లో. కానీ గల్లా జయదేవ్ గారిని jagan గారి ప్రభుత్వం గల్లా జయదేవ్ గారి అమర్ రాజా బ్యాటరీ సంస్థను చాలా ఇబ్బంది పెట్టారు. దాంతో విసుగు చెందిన గల్లా జయదేవ్ గారు ఇంకా రాజకీయాల నుంచి గుడ్ బై చెప్తానని గుంటూరు ఎంపీ సీట్ని వదులుకున్నారు. ఒకవేళ కనుక గల్లా జయదేవ్ గారు కనుక పోటీ చేసి ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా గెలిచేవారు. ఇప్పుడు pemmasani chandrasekhar గారి స్థానంలో గల్లా జయదేవ్ గారు ఉండేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే విజయవాడ నుంచి 2019లో కేశినేని నాని గారు గెలుపొందారు. ఒకవేళ ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అయి ఉండి ఇప్పుడు ఎంపీగా గెలిచి ఉంటే ఆయన కూడా ఈ కేంద్ర మంత్రి రేసులో ఉండేవాళ్ళు. కానీ కేశినేని నాని గారు అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి మారిపోయారు.